యేసుక్రీస్తుని పరిశుద్ధ నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగెలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుని ఒక చక్కని అంశం మీద ధ్యానిద్దాం. మరి మనకి కష్టం వచ్చేటప్పుడు రావాల్సింది కన్నీరు కాదు, ఆలోచన రావాలి. కష్టాన్ని ఎదుర్కొనే మనోధైర్యం కావాలి. అది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు బహుధైర్యంగా మనోనిబ్బరంగా ఉండగలం. మీరు ఎంత బిజీగా ఉన్నా మీకోసం, మీ పలకరింపు కోసం ఎదురు చూసే కొందరుంటారు. మర్చిపోవద్దు. ఆ పలకరింపు అది ఎంతో ఇతరులకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ ప్రపంచం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటుంది. దానికి గల కారణము అశాంతిని రగిలించే చెడ్డ వ్యక్తులు కాదు, మంచి వ్యక్తుల మౌనం. మరి చెడును చూసి కూడా ఉపేక్షించి తప్పించుకుంటే కన్నా తను సరిచేయడం, దేవుని ఇచ్చే జ్ఞానంతో పరిష్కరించడం అది చాలా మంచి లక్షణం. నీ విజయాన్ని నీకంటే నీ చిన్నవాళ్లతో పంచుకోవాలి, వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తారు. నీ ఓటమిని నీకంటే పెద్దవాళ్లతో పంచుకోవాలి. ఓటమిని ఎలా దాటాలో అధిగమించాలో వాళ్ళు నేర్పిస్తారు. మరి చెడును చెరిగి దూరం చేసి మంచిని తన చెంత ఉంచుకునే చేటలాగా బతకాలి, కానీ మంచిని వదిలి మలినాన్ని భద్రపరుచుకునే జల్లెళ్లాగా జీవించకూడదు. ఆపదలో ఆదుకున్న ఆప్తుడు ఎన్ని మరి బాధను పంచుకునే బంధువుని, సలహా ఇచ్చే స్నేహితుణ్ణి, నీ మేలు కోరే మిత్రుణ్ణి, నీ ధైర్యాన్ని ఇచ్చే ఆత్మీయుణ్ణి జీవితంలో ఎప్పుడూ దూరం చేసుకోకూడదు. అన్నిటికంటే మించి మంచి స్నేహితుడైన యేసు ప్రభుని అతి సన్నిహితంగా జీవించటం ఎప్పటికీ మర్చిపోరాదు. జీవితం చాలా విలువైంది. గొప్ప చెప్పుకొని అతిశయంగా జీవించటం కుదరదు. నీలో ఉన్న వ్యక్తిత్వాన్ని ఇతరులు గొప్పగా చెప్పుకొని నిన్ను ఆదర్శంగా తీసుకునేలాగా బతకాలి. మా అప్పుడే నీ గొప్పవాడివని చరిత్రే చెప్తుంది. ఒక ఆలోచన నాటితే అది పనిగా ఎదుగుతుంది. ఒక పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది తలరాతగా ఎదుగుతుంది. కాబట్టి మీ తలరాతను సృష్టించుకున్నది మీరే. కాబట్టి మన మతంతో మన గతి ఉంటే ఉంటుంది. కాబట్టి గొప్ప ఆశయాలతో మనం జీవిస్తే అది ఆశయాలు, ఆ ధ్యానము అంతా బైబిల్ జ్ఞానాన్ని తెలుసుకుంటంలోనే ఆధారపడి ఉంటుందని బైబిల్ని ఎక్కువగా చదువుకోవడం నేర్చుకోవాలి. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏది లేదు. మనకు అదంటే ఇష్టం లేకపోవడం వల్ల అది కష్టంగా మారుతుంది. వృక్షానికి వేళ్ళు ఎంత ముఖ్యమో మనిషికి విలువలు అంత ముఖ్యం. పెదవులు అబద్ధం చెప్పవచ్చు, ప్రవర్తన ఎనాటికి అబద్ధం చెప్పదు. ఆనందం అంటే డబ్బులు ఆస్తులు సంపాదించడం కాదు, మనల్ని ప్రతిరోజు గుర్తుపెట్టుకుని ప్రేమగా పలకరించే మనుషుల్ని సంపాదించుకోవాలి. పూర్వం రోజుల్లో మనుషులు రాళ్లతో నిప్పు పుట్టించేవారు. ఈ రోజుల్లో మనుషులు మాటలతో ఏకంగా తగలబెట్టి బలహీనతలు కలిగి ఉన్నారు. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో మన పాకులాడి మనం మన సమయాన్ని వృధాపరచుకోకూడదు. మన మాట మన గుణం బాగుంటే అవే మన దగ్గరగా ఉంటాయి. కానీ మరి మన మాట మన గుణము సరిగ్గా ఉండాలంటే ఒక విశ్వాసిగా మరి దైవ వాక్య ధ్యానము, ప్రార్థన సహవాసము, దానిలోనే మనం రాణిస్తాం. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ దినాన్న మరి మనం పాటించవలసినటువంటి గొప్ప చక్కటి సూక్తులు మన పరిశుద్ధులైనటువంటి పౌలు మనకు ఎంతగానో కొలసి పత్రికలో, విలువైన పత్రికలో బోధించారు. ఆ పత్రికలో చెప్పబడినటువంటి మాట ప్రకారంగా మనము కొలసి 2:6లో మరి కొలసి సంఘము నిజంగా చెప్పాలంటే చాలా ఆసక్తి కలది, పరిశుద్ధత గలది, విధేయత గలది, నిరీక్షణ గల సంఘం. అందుకనే కొలసి 1:1లో ఉన్న వాళ్ళకి పరిశుద్ధులకు అనగా క్రీస్తు విశ్వాసులకు, సహోదరులకు దేవుని చిత్తము యేసుక్రీస్తు అపోస్తులైన పౌలు మరి తిమోతికి కూడా శుభం చెప్పి వ్రాయినదని చెప్తూ మన తండ్రి అయిన దేవుని ఉండి కృపా సమాధానము మీకు కలుగ్గాక. మరి మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ బట్టి యేసుక్రీస్తునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమ గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేస్తూ మన ప్రభువుని యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాము. ఎంత చక్కని మాటలండి. మరి మీ యొద్దకు వచ్చి సువార్త సత్యం గురించిన బోధను, మీ నిరీక్షణ గురించి మీకు విన్నాను అని ఎంతో చక్కగా మీరు మీ యొక్క మరి సమాధానము, మీ యొక్క విశ్వాసము, పరిశుద్ధ ఎంతో విలువదని కొలసి పత్రిక గురించి ఎంతగానో ప్రశంసిస్తూ ఉంటాడు. మరి మనం మన యొద్దకు పంపబడిన మన వద్దకు పంపబడిన వ్యక్తి మాటలు విని మనం నేర్చుకుంటున్నారని కూడా అన్నారు. మరి అనేక ఆరాధనలో, వాక్యపఠంలో, వ్యక్తిగత ప్రార్థనలో దేవుని గడిపే అనుభవాలు ప్రభు నుంచి పొందుకుంటున్నాం అని ఈ కొలసి పత్రిక గురించి కూడా ఎంతో అతిశయిస్తాడు. ఆసక్తితో దేవుని మాటలు వింటకు దీక్షతో ఆసక్తితో కలిగి ఉండట విశ్వాస యొక్క ఆవశ్యకత. మరి దినము దేవునితో గడపాలి, దేవునితో గడుపుతూ జాగ్రత్తగా ఉంటూ కట్టబడాలి. ఈ పత్రిక ద్వారా మాట్లాడుతున్నాను అంటున్నారు. మరి నేను పాపుని, నాకు కనబడు, అందరితో కనబడు, అందరితో మాట్లాడని దేవదాసయ్య గారు చెప్తూ ఉండేవాళ్ళు. మరి బైబిల్ మిషన్ స్థాపించిన ఆయన రేడియోలో ప్రసంగం చేసేటువంటి ఆరోగ్యమూర్తి గారు కూడా అన్నమాట, ఆదికాండం నుంచి మరి ప్రకటన వరకు కూడా నేను ఎన్నోసార్లు వివరించాను. కానీ నాకు ఇంకా ఆ బైబిల్ చదువుతున్నప్పుడు వారి మహాసముద్రము అది చిటికెడు నీరు గుప్పిట్లో తీసుకున్నంత మాత్రమే నాకు తెలుసుకున్నాను. ఇంకా ఎంతో నేర్చుకోవాల్సింది ఉందని ఎంతో వినయంగా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మనము ఇంకెంతో బైబిల్ జ్ఞానాన్ని నేర్చుకోవాల్సిన బాధ్యత ఉందని గ్రహించుకోవాలి. దేవునికి విరోధమైన పాపాలు మనలోకి రాకుండా మనం ప్రయత్నం చేయకుండా ఆయన సన్నిధిలో గ్యాప్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అది నిజంగా కొలసి 2:6-7లో ఎంత 7 పాయింట్స్ ఉన్నాయండి ఇక్కడ. మీరు క్రీస్తును అంగీకరించాలి, ఫస్ట్ పాయింట్.
రెండవదిగా క్రీస్తులో వేరు పారాలి. మరి మూడవది క్రీస్తు ఇంటి వలె కట్టబడాలి. 4 నేర్చుకోవాలి. తర్వాత 5 స్థిరపడాలి, వాక్య విశ్వాసములో స్థిరపడాలి. 6 కృతజ్ఞత చెల్లించాలి, విస్తరించాలి. మరి 7 యేసు అందు అంతవరకు నడుచుకోవాలి, ఆరాధించటంలో స్తుతిలో విస్తరించాలి. అంతవరకు ఆయనతో మరి బలంగా బలం పొందుతూ గడపాలి. మరి గర్భంలో పిండగా ఒక చిన్న అణువు అది ఎలా పెరగాలి కదా, ఊరికే పెరుగుద్ది అది. అది బలం తీసుకుని వేరే సోర్స్ నుంచి బలం తీసుకుని అంతకంతకు పెరిగే ఒక చిన్న బిడ్డగా మారుతుంది కదా. మనం కూడా ఆత్మీయంగా ఎదగాలి, మన ఆత్మ పోషింపబడాలి, ప్రతిదినము ప్రతిక్షణం బలపరచబడాలి. అప్పుడే బలవంతులు అవుతాం. పౌలు కూడా క్రీస్తు యేసు అంటాడు. క్రీస్తు మాట పదే పదే మరి క్రీస్తు యేసు అనే మాట వాడతాడు అక్కడ. క్రీస్తు తగినవాడు, రక్షణ ఇచ్చేవాడు, నిత్యజీవం ఇచ్చేవాడు. ఆయనలో 7 అనుభవాలు నడుచుకోవాలి, అంతవరకు బ్రతుకుతాం. మనం ఎలా బలపరచబడగలము? జెకర్యా 12:5లో యెరూషలేములో అధికారులు నివాసులు యెహోవా నమ్ముకుంట వలన బలం కలుగుతున్నదని హృదయంలో చెప్పుకొనిరి. ఎలా మనం బలం పొందుతామండి? ఆ జకర్యాలో మరి యెహోవాను నమ్ముకుంటే వల్ల, అది మొదటి పాయింట్. యెహోవాను నమ్ముకున్నట వల్ల బలం కలుగుందని వాళ్ళందరూ చెప్పుకున్నారు, హృదయంలో చెప్పుకున్నారు, హృదయంతో చెప్పుకున్నారు, నోటి మాట కాదండి, హృదయంతో చెప్పుకున్నారు. దేనివల్ల? దేవుని నమ్ముకుంటే వల్ల బలం అని హృదయంతో చెప్పుకున్నారండి అక్కడ వారు. అది గుర్తుపెట్టుకుందాం. తర్వాత మరి ఆచారాలు, క్రతువులు, నిర్వహణలు అన్నింటిలో కూడా బలంగా ఉంటున్నాం, భ్రమపడుతున్నాం. కానీ రోమా 4:21లో విశ్వాసం వల్ల బలం కలుగుతుంది. కృతజ్ఞత వలన మరి బలము, విశ్వాసంలో స్థిరత ఏర్పడుతుంది. ఆ బలము మనం ప్రతి విషయంలోనూ బలం పొందాలి, అంతవరకు ఆ బలము నిలిచి ఉండాలి. ఇంకొకటి రెండో నిరుత్తాంతము 16:9లో తన హస్తము తన హృదయములో బలపరిచి యథార్థ హృదయ గలవారి కోసం బలపరచుటకు దేవుని కనుదృష్టి సంచారం చేస్తుంది. ఎవరినండి బలపరిచేది? యథార్థ హృదయాన్ని బలపరచడానికి దేవుని కనుదృష్టి సంచారం చేస్తుంది. కాబట్టి మనం బలపరచడానికి కారణాలు ఎన్ని ఈ జ్ఞానం చెప్పుకుందాం. నమ్మకస్తులకు మరి బలం కలుగుతుంది, యథార్థ హృదయాలకు బలం కలుగుతుంది. అది మరి దేవుని యొక్క కనుదృష్టి సంచారం చేస్తుంది. గేహాజీ యథార్థత లేకే కదా, అన్నయ్య సభ్యుల యథార్థత లేకే కదా నష్టపడ్డారు. దావీదు యథార్థతను తిరిగి పొందుకున్నాడు, అప్పుడు హృదయానుసారుడే అయిపోయాడు కదా. అయితే యేసు సన్నిధి మనకు కావాలి అంటే బలం ఇస్తుంది. ఆయనపై నమ్మకం కావాలి, యథార్థం కావాలి. కీర్తనలు 86:16లో మూడవదిగా, నా తట్టు తిరిగి నన్ను కరుణించుము, నీ సేవకునికి నీ బలం అనుగ్రహింపుము, నీ సేవకులకు నీ బలం అనుగ్రహింపుము. అయితే ఆయన సేవకు నిర్ణయించుకోగలిగితే ఆయన బలపరుస్తాడు. ఆయన బలం ఇచ్చేది ఆయన సేవకులకు. పర్వతాలు నూర్చే శక్తి ఇస్తాడు. హిజ్కియా బలపరచబడి జయించాడు. యెరికో గోడలు కూలటానికి ఎన్నో విధాలుగా దేవుని పని ఉంది. అక్కడ కోత విస్తారంగా ఉంది, పనివారు లేరు. మన శ్రద్ధ కలిగి పని విషయంలో నడుం కట్టుకుని మనం సాగిపోవడానికి కృపనివ్వాలి. యెహోవా విషయమే నన్ను పంపు అనగలగాలి. నమ్ముట వలన బలము, యథార్థవంతులకు బలము, సేవ చేయడానికి సేవకులుగా ఉండేవారికి కూడా దేవుడు బలం ఇచ్చేవాడే. ఆ బలాన్ని మనం, దేవుడు ఇచ్చే బలాన్ని మన కోసం మనం కనిపెట్టుకుని ఉండాలి. అయితే మనం చక్కగా పాడుకుంటాం 18వ కీర్తన 1వ వచనంలో, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం. ఎంత చక్కటి మాట, యెహోవా నా బలమా. ఎంత చక్కగా మనం దేవుణ్ణి స్మరించాలి, దేవుని యొక్క ఆరాధించాలండి. అయ్యా నువ్వు నా బలం, నేను ప్రేమిస్తున్నాను. తర్వాత పాయింట్, ప్రేమించే మనము బలవంతులము. యెరూషలేమును ప్రేమించే వారు బలవంతులు. అందువల్ల వారు మరి వాళ్ళు ఉదయించే సూర్యుని వలె ఉంటారు. 91వ కీర్తనలో ప్రేమించే మనము తప్పించబడి బలం పొందుతాము. ప్రేమించే అబ్రహాముకు స్నేహితుడే అన్నీ చెప్పుకున్నాడు, ఆస్తి కర్త చేశాడు. నశించే వారికి మరి క్రీస్తు నశించింది రక్షించడానికి క్రీస్తు వచ్చాడు కదా. ఆయన మనసెరిగి ఆయన ప్రేమించాలి. ప్రేమించేవారు బలం పొందుతారు. తర్వాత పాయింట్ కీర్తన 94:18లో నా కాలు జారనుకుంటే మరి నీ కృప నన్ను బలపరిచింది. చూసారా, కృప ఇక్కడ బలపరుస్తుంది. నిజంగా బలపరిచేదానికి ఏం కారణాలు ఉన్నాయో అన్నీ ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఎఫెసీ 3లో నా అంతరంగంలో వారి అంతరంగ పురుషుడు బలహీనపరచబడినను, మరి ఆంతర్య పురుషుడు మరి ఎంతకంతకు బలపరచబడుతుంది. ఆత్మ వలన బలపరచబడాలి. ఎఫెసీ 3లో ఉంది. మరి కృప బలపరుస్తుంది, ఆత్మ వల్ల కూడా మనం బలపరచబడుతున్నాం. మరి కృపావరాలు అపేక్షించాలి. 1 కొరింథీ 12లో ఆదరణకర్త వలన, నమ్ముట వలన, యథార్థంగా ఉండటం వల్ల, మరి సేవకుల్ని సేవించడం వల్ల, ప్రేమించడం వల్ల, కృప పొందటం వల్ల మనం బలం పొందుతాము. ఆయనతో ఉండి నడుచుకోవాలి, సాగిపోవాలి. ఆయన పొందిన బలం మనం జారి విడుచుకోకూడదు. కీర్తన 31:10లో నిట్పురుపుల వలన బలము తగ్గిపోతుంది, నా బలము క్షీణిస్తుంది అన్నాడు. దోషం వలన బలం తగ్గిపోతుంది. దోషం అంటనీయకుండా కృప చేత బలపరచబడాలి. సంసోను మరి బలం ఎంత, నేను గొప్ప బలం దేని మీద దాగుందని వాళ్ళు ఎంతగానో వెంటబడి వెంటబడి దెలీలా వాళ్ళందరూ కూడా నీ బలము గొప్ప బలం ఎక్కడ దాగుందో చెప్పు, నువ్వు నీ మహాబలం ఎక్కడ దాగుందో చెప్పు అని సైతాన్ వలె వాళ్ళు శోధించి శోధించి తన బలాన్ని హరింపచేశారు పాపం సంసోనికి. ఆయన చివరిలో దేవుణ్ణి అడిగి బలం పొందాడు. మరి సైతాన్ యొక్క అగ్ని బాణాలు ఇలా శోధించే వాళ్ళని ఆర్పాలి. మరి వివేకం కలిగి ఉండాలి. దేవుని మహాబలమును బట్టి, మన శక్తిని బట్టి బలం తెచ్చుకోవాలి. మరి దేవుని యొక్క, నేను ఫిలిప్పీలో కూడా చెప్తారు కదా, నన్ను బలపరచువాన్ని నేను సమస్తము చేయగలను. అందుకని యెహోవా మరి దేవుని యొక్క మరి నెహెమ్యా కూడా మరి ఎన్నో రకాల అపహాసాలు ఎదుర్కొన్నాడు, కానీ బలం పొందాడు. మరి హబక్కూకులో అంటాడు, ప్రభువుకు యెహోవాయే నాకు గల బలము, నాదు కాళ్ళను ఏడు కాళ్ళగా చేసేవాడే. మరి యెహోవా నా బలమా, నన్ను బలపరచువానే సమస్తం చేస్తా అనే అనుభవంతో మనం సాగిపోవాలి. హిజ్కియా కూడా మరి చాలా అవమానకరమైన సన్హెరాతు అనుచరుడు మరి రబ్షాతు చాలా భయంకరంగా మరి దూషిస్తాడు. అయినా సరే మరి హిజ్కియా నిరీక్షణ కోల్పోలేదు. యెహోవాయే నాకు అండ అని చెప్పి ఆయన పక్షంగా యుద్ధం చేయడానికి ఆయన ఆశ్రయించాడు. మనం ఎన్ని రకాల శోధనలు ఎదురైనా యెహోవా బలాన్ని మనం ఆశ్రయిద్దాం. ఎన్ని రకాలుగా బలం పొందగలమో మనం చూసుకుందాం. మరి ఎలా దేవుడు మన బలహీనతలో ఎంతగా ఆదుకుంటాడో మనకు ఒక కొత్త అనుభవం ఏంటంటే కెరీతు వాగు అనుభవం. ఆ కెరీతు అనుభవంలో అది ఏ విధంగా దేవుడు దాగి ఉండి మనల్ని భద్రపరుస్తూ మరి ఏలియాని ఎలా భద్రపరిచాడో మనకి కూడా ఆయన భద్రపరిచే దేవుడు, ఆదరించే దేవుడు, నడిపించే దేవుడు, దాచుకునే దేవుడు. ఆయన హైడింగ్ ప్లేస్గా ఉంటాడు. 1 రాజుల 17లో గిలాదు కాపరుడైన ఏలియా ఎవరి సన్నిధి నిల్చున్నానో యెహోవా జీవముతోడు మరి వర్షం రాదు అని ప్రకటించేసి చెప్పిన తర్వాత యెజెబెలు రాణి సంపుద్దేమని భయపడిపోయే ఆ సమయంలో ధైర్యంగానే చెప్పేశాడు. కానీ తర్వాత తన బలహీనతలో దేవుడు ఏం చెప్తాడంటే, తూర్పు వైపున కెరీతు వాగు దగ్గర అక్కడ దాగి ఉండు అని తెలిపాడు. నిజంగా ఎంత చక్కటి దేవుడండి. మనం ఎక్కడ దాగాలో అని చెప్తాడు. ఎలియా అరణ్యవాసి, తోలు తట్టి ధరించుకునేవాడు, అడవి తేనె త్రాగేవాడు. అందుకని మరి బాప్టిజం యోహానికి ఏలియాకి చక్కటి పోలికలు ఉన్నాయి. దేవుని నమ్మిన వారు సేవకుడు, ప్రవక్త. ఆయన దేవుడు మాటలు విని ప్రజలకు చెప్పేవాడే. ప్రతిరోజు సహవాసం చేసేవాడు. ప్రవక్త పని దేవుని మాటే మనుషులకు తెలిపేవాడే కదా. మరి సంవత్సరంలో వర్షమైనా మంచిగా ఉండదు కనుక కెరీతు వారి దగ్గర రా అని తన బిడ్డల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడండి, ఎంతగా భద్రపరుస్తాడు. కరోనాలో మనల్ని అందరిని ఎంతగా కాపాడాడు. దేవుని దృష్టిలో ప్రతి వ్యక్తి ఏ స్థితిలో ఉండాలో, ఎక్కడుండాలో, ఏ స్థలంలో ఉండాలో, ఏ స్థాయిలో ఉండాలో, ఆయనకి ఇష్టమైన స్థానంలో ఉండాలో అక్కడ దేవుడు నడిపిస్తాడు. మరి ఏలియాను అక్కడ అయిపోయిన తర్వాత సారెపతు విధవరాల దగ్గర పంపించాడు పోషించబడటానికి. మౌనంగా దేవుడు ఏం చెప్తా చేశాడు. ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాలి, ఈ కరువులో నాకేం దొరుకుద్దయ్యా, ఎక్కడికి వెళ్ళను అనలేదు. ఎక్కడే ఉండు అంటే కాకులు తెచ్చిస్తే అలాగే ఉన్నాడంతే. మరి సారెపతు దగ్గరికి వెళ్ళాలంటే అక్కడికే వెళ్ళాడంతే. ఏం చెప్పాలో అది కూడా అన్నీ దేవుడు బోధించి చెప్పాడు. మనకు కూడా ఆయన మీద ఆధారపడితే, ఆయన మాటలు వినటానికి ఇష్టపడితే మనం ఏం చేయాలో ఆయన కర్తవ్యాన్ని మనకు బోధిస్తాడని గ్రహిద్దాం. ఆయన ఎక్కడ పంపితే అక్కడికి వెళ్ళటానికి మనం సిద్ధపడదాం. అయితే మన జీవితాల్లో మరి ఆయన ఆజ్ఞ ప్రకారంగా ప్రతి అడుగు వేస్తే ఆ అడుగులో దేవుని వెలుగు కనిపిస్తుందండి. కరువులో ఏలియాను వదిలిపెట్టలేదు. కీడు రాకుండా, శోధన రాకుండా, వ్యాధులు రాకుండా, పాదాలకు రాయి తగలకుండా ఆరోగ్యకరమైన రెక్కల నీడలో దాచి ఉంచుతాడు. 91లో మహోన్నతుని రెక్కల నీడ సర్వశక్తి నీడలో దాచి ఉంచుతాడు. వదిలి వృక్షపు నీడ నెమ్మదిస్తుంది. సర్వశక్తి నీడ సెలవు నీడలో ఆయన రెక్కల నీడలో రావాలి. మరి రెక్కల నీడలోకి దాచాడు అందరినీ ఆయన.
సైతాన్ శక్తులు దాడి తప్పించుకోవడానికి ఆయన భద్రపరుస్తాడు. ఆయన దాచి ఉంచి అరచేతులతో మనం చెక్కుకుని భద్రపరిచే దేవుడు మనకున్నాడు. ఏలియా దాచిపెట్టేశాడు. ఆయనకి ఇష్టమైన వారిని, కావాలనుకున్న వారిని దాచిపెడతాడు. మోషేను తల్లి దగ్గర 3 నెలలు దాచిపెట్టాడు కదండి. లేకపోతే ఫరో చేతిలో చచ్చిపోయేవాడే కదా, 2 ఏళ్లకు లోపు ఉండే వాళ్ళలో కలిసిపోయేవాడే. కానీ మనం దేవుడు కావాలని మోషేను పెద్ద పని కోసం నియమించాడు కాబట్టి పుట్టినప్పుడే దాచిపెట్టి తను భద్రపరుచుకుంటూ వచ్చాడు. రాబో కాలంలో మోషే కావాలి దేవునికి, అందుకని అన్ని సంవత్సరాలు దాచి కనుకరించి నడిపించాడు. గొప్ప వ్యక్తిగా తను నిలబెట్టుకున్నాడు. మరి రెండోదిగా యోనాజు కూడా దేవునికి కావాలి. వడనాయకుడు తిట్టాడు, తుఫాను రాగా నిద్రపోతున్నావో నిద్రపోతా అన్నాడు. అయితే దేవునికి ప్రార్థించుకున్నాడు. మరి దేవునికి నేను హెబ్రీయుడును, నన్ను గొప్ప దేవుడిని శిష్యుణ్ణి, నేను నా తప్పు చేసినందువల్ల నాకు ఈ శిక్ష, నన్ను పడేయమన్నాడు. చచ్చిపోవడానికన్నా ఇష్టపడ్డాడు కానీ దేవుడు చెప్పిన పని చేయడానికి ఇష్టపడకుండా ఉన్నాడు, బలహీనుడయ్యాడు. తర్వాత చీటీ రాస్తే ఆ చీటీ పడితే నన్ను చంపేయండి అని కూడా చెప్పడానికి ఇష్టపడ్డాడు. కానీ దేవుడు మాత్రం చంపడానికి చచ్చిపోవడానికి దేవుడు అనుమతి ఇవ్వలేదు. తను బ్రతికించి తనతో ఏం కోరుకున్నాడో ఆ పని తప్పకుండా చేయించుకున్నాడు. మన పట్ల కూడా ఎంత వ్యతిరేకించినా ఎంత తప్పించుకున్నా మనం ఉద్దేశం దేవునికి ఏమై ఉన్నదో అది చేయి చేయి నెరవేర్చే వరకు మనల్ని వదిలిపెట్టడండి. అది గ్రహించుకుని దేవుని చిత్తాన్ని చేయడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధపడదాం. మరి తిమింగలం ఆజ్ఞ ఇచ్చాడు, రెడీగా ఉండు, అది క్యాచ్ చేసి పట్టుకో. అప్పుడు దాన్ని కడుపులో దాచి నినివే పట్టణం దగ్గరగా అక్కడ కక్కేసింది. అక్కడ నువ్వు దాన్ని అసలు ఆ చేపను తినాలంటే ఎంతసేపు అండి, ఆ కొరిక కదా. దేవుని ఆజ్ఞను అది పాటించి ఆ 3 రోజులు ఉపవాసం ఉంది. అది దేవుని పని అతి జాగ్రత్తగా నిర్వహించి అది కక్కేసింది. శత్రువులకు అప్పగించకుండా మరి సైతాన్ బారి నుంచి కూడా తెప్పిస్తాడు. తర్వాత యోబు విషయం చూసుకుంటే దేవుడు యోబు కావాలి కనుక అంత కురుపులతో బాధతో పుండులతో ఉన్నప్పటికీ అందరూ మరణించిన మరణం ఇవ్వలా. భార్య కూడా తనకి మళ్ళీ తిరిగి ఆశీర్వాదం ఇవ్వడానికి బిడ్డలు కావాలి కనుక మళ్ళీ ఆ భార్యను కూడా బతికించాడు. ఆ దేవుని అద్భుత కార్యాలు చూచుటకు మనల్ని ఉంచుతాడు. కొందరు పని కొరకు వాడుకుంటాడు, ప్రాణంతో ఉంచుతాడు, జీవంతో ఉంచుతాడు. మరి సౌలు పౌలుగా మారినప్పుడు కండ్లు పోగొట్టాడు కానీ ప్రాణం పోలేదు కదా. అలా ప్రాణం ఉంచుకుని చక్కగా మరి అన్నయ్య దగ్గర తన బలం పొంది మరి ఎంతో అద్భుతమైన సేవకుడుగా పౌలు మారిపోలా. మరి ఏలియాతో దేవునికి పని ఉంది, ఎందరినో అభిషేకించే పని ఉంది. తర్వాత చాలా మంది అభిషేకించాడు. ముందు ఎలీషాను కూడా అభిషేకించాడు, రాజులను అభిషేకించాడు. మరి ఎక్కువగా నేను ఎక్కువ వాడిని కాదు అని తప్పించుకోవడానికి చూస్తాడు, అది చనిపోదామని చూస్తాడు. కానీ యెజెబెలు రాణి చేతి చచ్చిపోలేదు కదా, నన్ను మరి దేవుడు ఆ ఏలియాను ప్రాణానికి మరణానికి అప్పగించకుండా మరి సమస్య మన జీవితాల్లో కూడా కొన్ని సమస్యలు ఉండి మరణకరమైన సమస్యలు ఉన్నప్పటికీ ఆయన చిత్తమైతే మనల్ని చేతి నీడలో కప్పుతాడు, దాస్తాడు, మనల్ని భద్రపరుస్తాడు. ఆయన ఏం పని చేయించుకోవాలో అది చేయించుకుంటాడు. ఆయన అరచేతులు చెక్కుకుని ఆయన మనల్ని ముట్టిన వాడు తన కనుముట్టుతో కనుగుడ్డును ముట్టిన వాడితో సమానం అని కూడా చెప్పాడు. కెరీతు వాగు దగ్గర దాచి ఉంచాడు. మరి దాచి ఉంచడమే కాదు, పోషించాడు. కాకోలము రొట్టెని మాంసం తెచ్చిపెట్టాయి. ఉదయమే కాదు సాయంత్రం కూడా తెచ్చిపెట్టాయి. క్రమ ప్రకారంగా తను మరి వాటిని పోషించడం జరిగింది. కాకైతే ఇతరులకు పెట్టే మనస్తత్వం లేదు, గుణం లేదు. కానీ అటువంటి అసాధ్యమైన అనుభవాలతోటే ఆహారం తెప్పించి ఇప్పించాడంతే. తన బిడ్డకి రొట్టె మాంసం కూడా తెచ్చిపెట్టాడు. అది డ్యూటీ ఇచ్చాడు. రొట్టె మాంసం ఎక్కడి నుంచి తెచ్చాయనుకుంటున్నారు? అక్కడ అంతా కరువు వచ్చేస్తే ఏ ఇంట్లో కూడా ఏ రకమైన లేనప్పుడు ఏం చేశారు? అక్కడ రాజు దగ్గర ఉంటుంది కదా, రాజు గృహంలో ఉన్నటువంటి మాంసాలు మరి ఆహారము అది అక్కడి నుంచే కాకులు తీసుకొచ్చి ఇక్కడ పోషించడానికి సిద్ధపరచుకున్నాడు. అక్కడ నుంచి తెచ్చి ఉంటే నమ్మకం. నిజంగా కోవిడ్ సమయంలో మనం నిజంగా సమృద్ధిగా పోషించిన దేవుడు, సజీవంగా ఉంచిన దేవుడు ఎంత గొప్ప అద్భుతమైన దీవెని ఇచ్చాడని మనం ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి సరే, మనం ఎలా అంటామంటే, ఒకవేళ ఉదయం ఎలియాలాగా మనకు ఆహారం తెచ్చిస్తే కాకి ఏంటి కాకి మధ్యాహ్నం తయారు ఏంటని కూడా అడిగే వాళ్ళంగా ఉంటామట. ఒక ఈయన భక్తులు అలా మాట్లాడారు. ఆ తర్వాత కొనేటి దగ్గర ఉండే వ్యక్తి కూడా 38 ఏళ్ళ నుంచి అక్కడ మరి ఏ దూత రాలేదు, క్రీస్తే వచ్చాడు, స్వస్థ కూర్చున్నావు అన్నాడు. తర్వాత పరుపు ఎత్తుకుని తిరుగు మాట లేకుండా తన దారిని తను చక్కగా వెళ్ళిపోయాడు. అప్పుడు అడుగుంటారు ఏమనంటే ప్రజలు, మరి ఎలా బాగుపడ్డావయ్యా నువ్వు అంటే, నా క్రీస్తు వచ్చాడు, నన్ను బాగు చేశాడు అని చెప్పి ఉంటాడు. ఆయన నియమించిన సమయంలో ఆయన సమయంలో ఆయన అన్నిటికీ సమయం ఉంది, ఆ సమయంలో ఆయన స్వస్థత ఇచ్చాడు. దావీదు వెంటనే మరి రాజు అవ్వలేదు, సింహాసనానికి రాజుగా డిక్లేర్ చేశారే కానీ అరణ్యాల వెంట పరిగెత్తాడు, ప్రాణభయంతో పరిగెత్తాడు, ఎన్నో శ్రమలు అనుభవించాడు. కానీ చివరికి 40 సంవత్సరాలు గొప్ప రాజుగా ప్రభు సిద్ధపరచుకోలేదా? ఆయన టైంలో ఆయన సింహాసనం ఇచ్చాడు. ఆయన తగిన సమయంలో ప్రభు మనల్ని హెచ్చించినట్లుగా దీన మనస్కులై ఉండాలి. సరిపతి విధవరాల విషయంలో కూడా నూనెలో కుండను నింపు అని చెప్పినప్పుడు మాట విని ఆ సమయం ఆమె సమయం మరి బాగుపడటానికి ఆ సమయం దొరికిందంతే. ప్రవక్త ద్వారా ఆ సమయానికి సహాయం ఇప్పించాడు. అదే రీతిగా కనాను విందులో కూడా నీరు ద్రాక్షరసంగా మారినప్పుడు నా సమయము ఆ నిర్ణయిత సమయంలోనే జరిగింది. అది మరియ కూడా ఆ విషయంలోని మరి యేసుప్రభు చెప్పిన మాటను అంగీకరించింది. ఆ తగిన సమయంలో ఆ సహాయం చేసే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం గమనించుకోవాలి. పోషించాడు. మరి మరి ఒక ఫ్యామిలీలో ఒక బాబుకు దాహం వేస్తే అక్కడ నీరు అందించలేక, ఒక సముద్ర ప్రయాణంలో మంచినీళ్ళు లేక తను పోషించలేకపోయాడు. ఆ బాబును మరణించగా తను సముద్రంలో విసిరేయాల్సి వచ్చింది. అటువంటి ఇహలోక తల్లిదండ్రులే సరైనటువంటి భద్రత ఇవ్వలేకపోతే పరలోకపు తండ్రి మనల్ని ఆయన ఆశ్రయించిన వారికి మనకి భద్రత ఇస్తాడు, సంరక్షిస్తాడు, బ్రతికిస్తాడు, పోషిస్తాడు. అంతే. ఆ అనుభవంతో ఆయన కాపరిగా ఆయన మనల్ని కాపాడుకుని నడిపించుకునేవాడు కాబట్టి మనల్ని ఆశ్రయించడం మనకు చాలా అవసరం. మన దేవుడు చెయ్యి విడిచే దేవుడు కాదు, పోషించే దేవుడు, దాచిపెట్టేవాడు, నడిపించేవాడు. కెరీత్ అనుభవం మనకు కావాలి. కెరీత్లో దేవుడు తోడుగా ఉన్నాడు. మరి దేవునికి అందుబాటులో ఉండి తనకు హత్తుకున్న వాళ్ళని ఆయన దాచుకుంటాడు, ఆయన ఉపయోగించుకుంటాడు, భద్రపరుస్తాడు. పత్మస్లో యోహాను కూడా అదే రీతిగా మరి దేవునితో సహవాసం చేసిన వాడిని వదిలిపెడతాడా? ఆయన పరలోక దర్శనాన్ని చూపించాడు. ఏలియాని మరి మరణానికి అప్పగించకుండా, యెజెబెలు రాణికి అప్పగించకుండా ఆయన అగ్నిరథాలతో ఆయన తీసుకెళ్ళాడు, ఘనంగా తీసుకెళ్ళిపోయాడు. అలాగే పత్మసులో మరి యోహాను ఎంత గొప్ప అద్భుతాలు చూశాడు. అతి సన్నిహితంగా ఉండే యోహాన్తో పరలోక దర్శనం చూపు ఒక పుస్తకమే చక్కగా రాయించాడు. ఎంతో గొప్ప దీవెన పొందే ధన్యత పొందింది. ఏలియా దేవునితో సహవాసం చేసి బ్రతుకుండగానే అగ్నిరథాలతో పరలోకంకి వెళ్ళబట్టం, మరి యెజెబెలు రాణి చేతిలో చావకుండా మరి తీసుకెళ్ళాడు. పత్మసు ద్వీపంలో యోహాను కూడా పరలోకం తీసుకెళ్ళిపోయి ఆ గుమ్మాలు తలుపులు అన్నీ చూసి సంచరించి గ్రంథం రాయగలిగాడు. 66 పుస్తకాల చివరి పుస్తకం ఎంతో విలువైన భవిష్యత్తు గురించి చెప్పబడిన పుస్తకం రాయగలిగిన అనుభవం. అతి సన్నిహితుడిగా యోహాన్తో ప్రభు కనిపించి దర్శనాలు ఇచ్చాడు. మన జీవితంలో కూడా ఆయనకు అతి సన్నిహితంగా ఉన్నప్పుడు ఆయన దర్శనమిచ్చి అమూల్యమైన నిగూఢ విషయాలు బోధపరుస్తాడు. దేవుడు తనకి ఇష్టమైన వారిని సంప్రదిస్తాడు, దాచుకుంటాడు, కాపాడుతాడు, తన హృదయ రహస్యాలు చెప్తాడు. ఆ విధంగా ఆత్మరక్షణతో మరి ఆత్మ జాలరిగా మనం ఉంటూ ప్రభు యొక్క చిత్తంలో ఉంటూ ఆయనలో మొదటి భాగం ఆయన యందు బలం పొందుతాం. రెండో భాగంతో మరి బదిరి వృక్షం నీడలో ఆయన పోషింపబడిన రీతిగా అనేక భక్తులకు అవసరాల్లో ఆయన బలపరిచిన రీతిగా మనల్ని కూడా మన పరిస్థితుల్లో మన జీవితంలో ఆయన హత్తుకుని ఆయన బలపరిచి ఆయన దర్శనాలు ఇచ్చి మరి గొప్ప విశ్వాసిగా మనల్ని తీర్చిదిద్ది నిత్యత్వం కోసం సిద్ధపరుస్తారని గ్రహించి అట్టి ధన్యతలో మనం సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకిచ్చుగాక. ఆమేన్.